అంగన్వాడీలో కొలువుల పండుగ పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు వేకెన్సీకి అయితే ఒక నోటిఫికేషన్ రిలీజ్ కానుంది. ఇంకైతే రిలీజ్ కాలేదు, రాబోతుంది. ప్రజెంట్ అయితే ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి వాటి ఎన్నికల కోడ్ ఉంటుంది, election code, M C C model code of conduct అంటారు. తర్వాత జిల్లాల వారీగా నోటిఫికేషన్లు ఇస్తారు. దాంట్లో ఏమేమి ఉన్నాయో చూసుకుంటూ వెళ్తే టీచర్ పోస్టులు పద్నాలుగు వేల మూడు రెండు వందల ముప్పై ఆరు పోస్టులలో టీచర్ పోస్టులు ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఉన్నాయి. హెల్పర్లు వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. సో దీనికి సంబంధించిన మంత్రి ఎవరంటే మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క. సో దీని మీద సంతకం చేశారు. ఈ ఎలక్షన్ కోడ్ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోయిందో అప్పుడు జిల్లాల వారీగా నోటిఫికేషన్ వస్తారు. So coming to full information, ఈ పదవి విరమణ చేయనున్న వారితో కలిపి సో మొత్తం కలిపి ఎన్ని ఉన్నాయి ఎన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చారు. రాష్ట్రంలో దాదాపు ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. సో దీంట్లో అరవై ఐదు ఏళ్ళ పైబడిన వాళ్ళందరినీ పదవి విరమణ అంటే రిటైర్మెంట్ ఇచ్చేస్తారు కాబట్టి ప్రస్తుతం పనిచేస్తున్న వాళ్ళు అరవై ఐదు ఏళ్ళ వయసు దాటిన వాళ్ళు మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది టీచర్స్ ఉన్నారంట. సో మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది టీచర్సు టీచర్సు పదోన్నతి అంటే ప్రమోషన్స్ వచ్చిన వారు ఐదు వందల అరవై ఏడు మంది ఉన్నారు. ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్ పోస్టులు పంతొమ్మిది వందల పద్దెనిమిది ఉన్నాయి. అండ్ ఖాళీ ఉన్న సహాయకుల పోస్టులు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. భర్తీ చేయనున్న మొత్తం పోస్టులు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు వేకెన్సీస్ ఇవి. సో వాళ్ళు జిల్లాల వారీగా చూస్తే ఏమేమి ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చూసుకుంటూ వెళ్తే ఆదిలాబాద్లోని అంగన్వాడీ టీచర్లు తొంభై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. సహాయకులు హెల్పర్స్ వచ్చేసి నాలుగు వందల ఆరు ఉన్నాయి. కొత్తగూడెం నూట యాభై ఎనిమిది టీచర్లు, ఎనిమిది వందల ఇరవై ఆరు హెల్పర్స్. హనుమకొండ ముప్పై ఏడు టీచర్లు, నూట నలభై హెల్పర్లు. హైదరాబాద్ నూట ముప్పై టీచర్లు, రెండు వందల డెబ్బై మూడు మంది హెల్పర్లు. జగిత్యాల నలభై ఆరు టీచర్లు, నూట డెబ్బై రెండు హెల్పర్లు. జనగాం పదహారు డెబ్బై ఐదు, భూపాలపల్లి ముప్పై ఒక టీచర్లు, డెబ్బై ఏడు హెల్పర్లు. గద్వాల్ యాభై మూడు టీచర్లు, నూట డెబ్బై ఏడు హెల్పర్లు. కామారెడ్డి నలభై ఏడు టీచర్లు, రెండు వందల అరవై మూడు అరవై తొమ్మిది హెల్పర్లు. కరీంనగర్ యాభై టీచర్లు, నూట పంతొమ్మిది హెల్పర్స్. అండ్ ఖమ్మం తొంభై మూడు టీచర్లు, మూడు వందల తొంభై నాలుగు హెల్పర్స్. ఆసిఫాబాద్ జిల్లా తొంభై ఒక టీచర్లు, ఇరవై రెండు వందల అరవై ఒకటి హెల్పర్స్. మహబూబాబాద్ ఎనభై నాలుగు, మూడు వందల పద్దెనిమిది. మహబూబ్ నగర్ నలభై, నూట తొంభై తొమ్మిది. మంచిర్యాల యాభై ఏడు, రెండు వందల యాభై యాభై ఏడు, రెండు వందల యాభై ఏడు హెల్పర్స్. సో అది కాకుండా ఇంకా మిగతా డిస్ట్రిక్ట్స్లో మెదక్ ఇరవై ఐదు టీచర్లు, రెండు వందల అరవై ఆరు హెల్పర్స్. మేడ్చల్ మల్కాజ్గిరి అండ్ యాభై ఒక టీచర్లు, నూట యాభై ఏడు హెల్పర్లు. ములుగు డెబ్బై మూడు, రెండు వందల ముప్పై మూడు. అండ్ నాగర్ కర్నూలు నూట మూడు, మూడు వందల ఎనభై ఏడు. నల్గొండ ఎనభై ఎనిమిది, మూడు మూడు వందల డెబ్బై నాలుగు. నారాయణపేట రెండు వందల ఇరవై తొమ్మిది, నూట ఆరు. నిర్మల్ యాభై ఐదు, రెండు వందల డెబ్బై ఆరు. నిజామాబాద్ యాభై, రెండు వందల తొంభై. పెద్దపల్లి ముప్పై ఏడు, నూట పదిహేడు. రాజన్న సిరిసిల్ల ఇరవై ఒకటి, యాభై మూడు. రంగారెడ్డి నలభై ఆరు, ముప్పై మూడు వందల అరవై ఐదు. సంగారెడ్డి ముప్పై ఐదు టీచర్లు, రెండు వందల డెబ్బై నాలుగు హెల్పర్లు. సిద్దిపేట యాభై ఏడు, నూట నలభై ఐదు. సూర్యాపేట అరవై ఒకటి, నూట పంతొమ్మిది నూట తొంభై ఒకటి. వికారాబాద్ నలభై తొమ్మిది టీచర్లు, రెండు వందల ముప్పై ఎనిమిది హెల్పర్స్. వనపర్తి ముప్పై నాలుగు టీచర్లు, నూట పన్ పన్నెండు హెల్పర్లు. వరంగల్ ముప్పై ఐదు టీచర్లు, నూట డెబ్బై రెండు హెల్పర్లు. భువనగిరి నలభై అండ్ నూట పద్దెనిమిది హెల్పర్స్. సో కంప్లీట్గా పద్నాలుగు వందల రెండు వందల ముప్పై ఆరు వేకెన్సీస్. సో ఫుల్ డీటెయిల్స్ అనేది నేను తర్వాత కూడా వీడియో చేస్తాను. ఎలిజిబిలిటీ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, ఎగ్జామ్ ఏం చదవాలి, సో మంచిగా ఏజ్ క్రైటీరియా ఏందనేది మొత్తం కంప్లీట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మళ్ళీ వీడియో చేస్తాను. Please follow and like, share, subscribe. Thank you, thank you so much.